కొంతమంది ఆనందం వచ్చినా కంట నీరు పెట్టుకుంటారు, దుఃఖం వచ్చినా కంట నీరు పెట్టుకుంటారు. ఆనందాలకు దుఃఖాలకు అందరూ సమానులే. అండ్లా సామాన్యులైన, రాష్ట్రాల ముఖ్యమంత్రులైన, దేశాల ప్రధానులైన అందరూ సమానులే. అట్లా మరి మన ప్రధాని మోడీ సార్కు ఏం కష్టం వచ్చిందో ఏమో, ఒక తీరుగా దుక్కటిల్లుతున్నాడట. ఎందుకో తెలుసుకొని వద్దాం పారా అట్లా పోయి.
ये चीजें देखता हूं, मन को इतना संतोष होता है। इन हजारों परिवारों के सपने जब साकार होते हैं तो उनके आशीर्वाद मेरी सबसे बड़ी पूंजी होते हैं।
అగ చూసిర్రా, పాపం ప్రధాని మోడీ సార్కు ఎంత బాధ వచ్చిందో ఏమో. మైక్ల ముంగట మాట్లాడుకుంటా దుక్కటిల్లిండు, కళ్ళు తడుపుకుండు. సార్ మాట్లాడుతుంటే కడుపులున్న సొదకు మాట కూడా బయటకు వస్తలేదు. మరోసారి నుర్రి కావాలంటే.
ये चीजें देखता हूं, मन को इतना संतोष होता है।
అద్ది చూసిర్రా, మిట్ట మిట్ట కళ్ళు కొట్టుకుంటా కడుపులున్న దుఃఖాన్నంతా బయట పెట్టిండు మోడీ సారు. ఊక ఊక సారు, పండ్లున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు తగులుతాయి గాని ఊకోర్రి, గిన్ని నీళ్ళు తాగుర్రి, కష్టాలు ఎప్పుడు అట్లనే ఉంటాయా గాని. ఇగో ఇట్లా మహారాష్ట్ర షోలాపూర్ల పిఎం ఆవాస్ యోజన అర్బన్ పథకం కింద పేదోళ్లకు ఇండ్లు పంచిపెట్టేటి కార్యం మీద పోయిన కాడ ఇగో ఇట్లా మైక్ల ముంగట మాట్లాడుకుంటా సారు చిన్నప్పటి బాధల్ని దుఃఖాల్ని యాది చేసుకొని ఇగో ఇట్లా కంట నీరు పెట్టుకుండు. సార్కు కొత్తగా పంచిన ఇండ్లను చూడంగానే చిన్నప్పుడు ఆయనున్న ఇండ్లు యాదకొచ్చినట్టున్నది. పాపం నేను చిన్నగున్నప్పుడు నాకు కూడా ఈసొంటి అందమైన ఇండ్లే ఉండేటి భాగ్యం ఉంటే ఎంత మంచిగుండునో అని అనుకుంటా దుక్కటిల్లిండు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తిరుగుతుండేటాళ్లకు మోడీ సార్ను ఓదార్చుకుంటా కామెంట్లు రాస్తుర్రు నెట్టన్నలు.